తరచూ తల వెనకాల తలనొప్పి వస్తుందని బాధపడుతున్నారా? ఏ పని చేయాలన్నా తలపోటు మిమ్మల్ని చేయనివ్వడం లేదా? అయితే ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేయొద్దంటున్నారు నిపుణులు. చాలా మందికి తరచూ తల అంతా నొప్పి రాకుండా తలలోని ఒక భాగం మాత్రమే నొప్పి వస్తుంది. తీవ్ర ఒత్తిడికి గురైన సమయంలో అది మరింత పెరుగుతుంది. అలా తీవ్రమైన నొప్పి అనేక సమస్యలకు దారితీస్తాయి అంటున్నారు నిపుణులు. వెన్నెముకలో అన్నింటికన్నా పైన ఉండే వెన్నపూసను అట్లాస్ అంటారు. ఇది పుర్రెను రెండో వెన్నపూసను కలుపుతుంది. తలను మోసేది, తల కదలడానికి తోడ్పడేది ఇదే. దెబ్బలు తగలడం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి కారణాల మూలంగా కొన్నిసార్లు ఈ వెన్నపూస ఉన్న చోటు నుంచి జరిగిపోవచ్చు. అప్పుడు అక్కడి నుంచి నాడి నొక్కుకుపోవచ్చు, అనుసంధాన కీలు దెబ్బతినొచ్చు. తల వెనకాల మెడ పైభాగంలో నొప్పి రావడానికి ఇదొక కారణం. కొందరికి తలకు ఒకవైపున నొప్పి కూడా రావచ్చు. తలలో ఏదో పొడుస్తున్నట్లు, బాదుతున్నట్లు నొప్పి పుడుతుంది. అయితే దీన్ని ఖచ్చితంగా గుర్తించడం అవసరం. Special sequence x-ray, MRI, CT cervical spine పరీక్షలతో నిశితంగా పరిశీలించి నిర్ధారించాల్సి ఉంటుంది. తలను పైకెత్తినప్పుడు, కిందకి దించినప్పుడు పూస ఎలా ఉంటుంది, ఎటువైపునకు జరుగుతోంది అనేది వీటిల్లో తెలుస్తోంది. ఒకవేళ అట్లాస్ పూస నిజంగానే కదిలినట్లు తేలితే సర్జరీతో సరిచేయాల్సి ఉంటుంది. న్యూరాలజిస్ట్ను కానీ న్యూరో సర్జన్ను కానీ సంప్రదించాల్సి ఉంటుంది. అవసరమైన పరీక్షలు చేసి తగిన చికిత్స సూచిస్తారు.